ద్వారకాతిరుమల పురాతన ఆలయమైన శ్రీవారి ప్రధాన ఆలయానికి దత్తత దేవాలయమైన లక్ష్మీపురంలోని శ్రీ సంతాన వేణుగోపాల జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవాలు మంగళవారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 30 నుండి వచ్చే నెల 6 వరకు జరగనున్న ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని, పరిసరాలను ఇప్పటికే రంగులతోనూ విద్యుద్దీప తోరణాలతోనూ ముస్తాబు చేశారు. దీంతో ఆలయ పరిసరాలు విద్యుత్ కాంతులను వెదజల్లుతున్నాయి. అలాగే స్వామి అమ్మవార్లను కళ్యాణాన్ని జరిపే మండపాన్ని సైతం రంగులతో సుందరీకరించారు. అలాగే శ్రీవారి సేవలు నిర్వహించే వాహనాలను రంగులతో ముస్తాబు చేశారు. మంగళవారం ఉదయం 10 గంటలకు శ్రీనివాసుని పెండ్లి కుమారునిగాను, పద్మావతి ఆండాళ్ అమ్మవార్లను పెండ్లి కుమార్తెలుగాను చేయడంతో ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. 3వ తేదీ రాత్రి 8 గంటలకు ఉభయ దేవేరులతో స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఆలయ ఆవరణలోని కళ్యాణ వేదిక వద్ద నిర్వహిస్తారు. 4వ తేదీన సమీప గ్రామమైన తిమ్మాపురంలో గరుడోత్సవం జరపనున్నట్లు ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. 5వ తేదీన శ్రీ చక్రవారోత్సవం, ధ్వజారోహణ జరగనున్నాయి. 6వ తేదీన రాత్రి జరగనున్న ద్వాదశ కోవెల ప్రదక్షిణలు, శ్రీపుష్ప యాగోత్సవంతో ఉత్సవాలు పరిసమాప్తం కానున్నాయి.